అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్నీరు పెట్టించే మంచి ప్రేమ కథ గురించి తెలుసుకుందాం. కథ చివరి దాకా వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనిరుద్ చిరుద్యోగి. అతను వాసంతితో ప్రేమలో పడతాడు. ఇద్దరు చాలా గాఢంగా ప్రేమించుకుంటారు. అనిరుద్ తనకున్నంతలో చాలా బహుమతులు కూడా ఇస్తుంటాడు. ఒకరోజు వాసంతి అనిరుద్తో, రేపటి నుండి నన్ను చూడడం వీలవదు, నేను అమెరికాకు వెళ్తున్నాను, బాయ్ ఫోన్ చేసి చెప్పి స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. అప్పటి నుండి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ పనిచేయదు. అనిరుద్ చాలా రోజులు బాధపడి తను కేవలం చిన్న ఉద్యోగి కాబట్టి వాసంతి తనను అలా వదిలేసిందని భావించి చాలా కష్టపడి కొన్ని సంవత్సరాలలో తనదైన వ్యాపారాన్ని ప్రారంభించి మంచి స్థితికి ఎదుగుతాడు. ఇప్పుడు తనకు ఇల్లు, కారు, మంచి బ్యాంకు బ్యాలెన్స్ వస్తుంది. ఈ సమయంలో తన ప్రేమను మరొక్కసారి చెబుదామని అనిరుద్ మరలా తన ఊరికి ప్రయాణమవుతాడు. ఊరికి తన స్వంత కారులోనే వస్తాడు. ఊరి ప్రారంభంలో ఒక జంట అతనికి తారసపడతారు. చాలా దూరం నుండే అనిరుద్ గుర్తుపడతాడు వారు వాసంతి అమ్మ నాన్నలని. వారు వర్షంలో వెళ్తూ గొడుగు క్రింద చాలా బాధగా ఉన్నట్లు అనిపిస్తుంది. అక్కడికి దగ్గరలో శ్మశానం తప్ప వేరేదేమీ లేదు. అందుకే వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఏమైంది అనే ఆసక్తితో చూస్తూ ఉన్నాడు అనిరుద్. వారు శ్మశానంలోని ఒక సమాధి దగ్గర ఆగిపోయి రోదించడం గమనిస్తాడు. చూస్తే అక్కడ తన వాసంతి చిరునవ్వులు చిందిస్తున్న ఫోటో, ముందు రెండు దీపాలు కనబడతాయి. అంటే తన వాసంతి చనిపోయిందా? ఒక్కసారిగా భూమి కృంగిపోయినట్లు అనిపించింది అనిరుద్కి. కళ్ళు ఒక్కసారిగా నీటితో నిండిపోయి ఏమీ కనిపించలేదు. వాసంతి తల్లిదండ్రులు అనిరుద్ని గమనించి దగ్గరకు వచ్చి ఆప్యాయంగా నిమురుతారు. అనిరుద్, అంకుల్ ఏమైంది వాసంతికి అని అడుగుతాడు. వాసంతి అమెరికా వెళ్ళలేదా అని అడుగుతాడు. బాబు, వాసంతి అమెరికా వెళ్ళలేదు. నీకు ఫోన్ చేసిన రోజు వాసంతి చివరి రోజు. తను చాలా రోజుల నుండి క్యాన్సర్తో బాధపడుతుంది. నీవు ఉన్న స్థితి నుండి ఎదగాలని, తనను పూర్తిగా మర్చిపోవాలని అలా అబద్ధం చెప్పింది. తనను క్షమించు అని చెబుతారు. తనను ఇంతగా ప్రేమించిన వాసంతిని తప్పుగా భావించాడని అర్థమైంది అనిరుద్కి. ప్రేమ ఎప్పుడు త్యాగాన్నే కోరుతుందనుకున్నాడు. తాను త్యాగం చేశాననుకున్నాడు. కానీ నిజంగా త్యాగం చేసింది వాసంతినేనని, తనకు ఇప్పుడున్న బంగారు భవిష్యత్తుకు మూల కారణం వాసంతియేనని అర్థం చేసుకోవడానికి ఎంతోసేపు పట్టలేదు అనిరుద్కి. మన అనుకునేవారు దూరమైతే పడే బాధ ఎంతో ఎక్కువ. కానీ ఆ దూరం ఎందుకు ఏర్పడిందో తెలుసుకోగలిగితే జీవితంలోని చాలా బాధలు మన దరికి చేరవు. చూశారు కదా అండి, ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే మంచి మంచి కథల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి.